ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇవి వచ్చి కొబోసులు. అవి వచ్చి అదే కొబోసులు అంటే రొట్టెలు అనమాట, చపాతీలు. ఇవి వచ్చి సమూనాలు, అంటే రెడీగా ఇవి మనము ఇంటికాడ ఏమన్నా తింటాం కదా, బ్రెడ్ మాదిరి అన్నీ ఇవన్నీ బ్రెడ్ మాదిరి. ఇవి వచ్చి నాన్ రొట్టి నాన్ రొట్టి ఇవి వచ్చి ఇవి ఇట్లా ఉంటాయి. ఇవి తినేటివి చూడండి ఎట్లున్నాయో. ఇవన్నీ అవి ఇవి కొబోసులు అంటే ఇక్కడ రొట్టె కొబోసులు ఇవి ఎక్కువ తింటారు అనమాట. తెల్ల ఇవి వచ్చి షుగర్ ఉండే వాళ్ళకి మంచిది, బ్రౌన్ టీ. ఇంకొచ్చి తెల్లవి ఉంటాయి, అదే ఆ చపాతీలు మాదిరి ఉండేవి తెల్లవి ఉంటాయి. అవి ఇక్కడ లేవు, ఉంటే చెప్పే ఉంటాను. ఇది ఇవి ఇవి వచ్చి మనం ఎక్కువ తింటారు. చూడండి ఎట్లున్నాయో. ఓకేనా ఫ్రెండ్స్, ఇవి కొబోసులు మనం తింటాము. ఇవి వచ్చి బీపీ షుగర్ ఉండే వాళ్ళకి చాలా మంచిది అవి బ్రౌన్ టీ వచ్చి. ఇవైతే మనకు బాగుంటాయి. బీపీ ఉండే వాళ్ళకి బ్రౌన్ కలర్ మంచిది, షుగర్ ఉండే వాళ్ళకి. ఓకే ఫ్రెండ్స్, ఇవి ఇవంతా ఇవే. ఇంకా నాన్ రొట్టి అవి కూడా ఇవి వచ్చి బ్రెడ్ మాదిరి తోస్తూ రొట్టెలు బాగుంటాయి తినేదానికి అట్లా. ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చి కేక్ ముక్కలు. ఇవి వచ్చి కేక్ ముక్కలు. కేక్ ముక్కల్లో కూడా కనీసం ఒక పది రకాలు తక్కువ ఉండవు అన్నమాట. చూడండి, పది రకాలు కనీసం ఐదు ఆరు రకాలు లేనిదే ఉండవు. ఇక్కడన్నా మన దాంట్లో ఇండియా దాంట్లో తక్కువ ఉంటాయి. అటు లూలు లేకపోతే లూలు హైపర్ మార్కెట్ దాంట్లో అయితే అసలు కనీసం ఒక్కొక్క రకం పది రకాలు పదహైదు రకాలు వెరైటీలు లేనిదే ఉండవు అన్నమాట. లూలు హైపర్ మార్కెట్ పెద్దది ఇక్కడ కువైట్లో. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇట్లా అన్నమాట. అదే చెప్తాం కదా, ఇవి నాన్ రొట్టెలు. ఇవన్నీ నాన్ రొట్టెలు కూడా రకరకాలు. ఇట్లా నల్లగా ఉంటుంది ఆడ లోపల కనపడలే ఎక్కువ ఇవి. ఇవి కూడా నాన్ రొట్టెలు కూడా రకరకాలు ఉంటాయి చూడండి. అదొక రకం, ఇదొక రకం అన్నమాట. ఇదైతే షుగర్ ఉండే వాళ్ళకి చాలా మంచిది. ఏదైనా నువ్వు తీసుకునేటప్పుడు టైం చూసుకోవాలి. ఇరవై మూడు వరకే ఉంది ఇది టైము, ఈ నెల ఐదో నెల వరకు. Okay friends.